వినోద ప్రపంచంలో ఒక కొత్త శకం మొదలైందని చెప్పొచ్చు. ఒక పెద్ద తిమింగలం ఇంకో పెద్ద తిమింగలాన్ని మింగేసినట్టు ఇది జస్ట్ ఒక డీల్ మాత్రమే కాదు, ఎంటర్టైన్మెంట్ ఫ్యూచర్ని పూర్తిగా మార్చేగల ఒక పెద్ద భూకంపం లాంటిది. ఎనభై మూడు బిలియన్ డాలర్లు! ఒక్కసారి ఆ నెంబర్ గురించి ఆలోచించండి, మనసు బ్లాంక్ అయిపోతోంది గదా. ఇంత డబ్బు! అసలు ఎంటర్టైన్మెంట్ ప్రపంచంలో ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడి దేనికోసం? ఏంటి ఈ మెగా డీల్ వెనుకున్న అసలు కథ? ఎనభై మూడు బిలియన్ డాలర్లు పెట్టి స్ట్రీమింగ్ కింగ్ నెట్ఫ్లిక్స్ ఇంకెవర్నో కాదు, లెజెండరీ వార్నర్ బ్రదర్స్ డిస్కవరీని కొనేసింది. అంటే ఇకపై హాలీవుడ్లో one of the most prestigious studios Netflix సామ్రాజ్యంలో ఒక భాగమైపోయిందన్నమాట. ఓకే, ఇంతకీ ఈ డీల్ ఎందుకంత పెద్ద సెన్సేషన్ అయ్యింది? ఎందుకు ఇండస్ట్రీ మొత్తం దీని గురించే మాట్లాడుకుంటోంది? ఎందుకంటే ఇది కేవలం రెండు కంపెనీలు కలవటం కాదు, అంతకు మించి చాలా ఉంది. గత పదేళ్లలో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో జరిగిన అతి పెద్ద, అండ్ I mean అతి పెద్ద డీల్ ఇది. అంటే అర్థం చేసుకోండి, దీని ఎఫెక్ట్ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు సినిమా, టీవీ ప్రపంచంపై గట్టిగా ఉండబోతుంది. సరే, ఈ డీల్తో నెట్ఫ్లిక్స్ చేతికి అసలేమొచ్చింది? లిస్టు చూస్తే మైండ్ పోతుంది. జస్ట్ వార్నర్ బ్రదర్స్ ఫిల్మ్ studios మాత్రమే కాదు, వాళ్ల టెలివిజన్ స్టూడియోస్, గేమ్ ఆఫ్ Thrones లాంటి కల్ట్ క్లాసిక్స్ ఇచ్చిన హెచ్బిఓ, ఆ పైన హెచ్బిఓ మ్యాక్స్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అన్నీ. ఇదొక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఎంపైర్ని టేకోవర్ చేయడమే. అసలు ఎక్కడో డీవీడీలు అద్దెకిచ్చే ఒక చిన్న కంపెనీ ఇవాళ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించగలిగింది? వాళ్ళ జర్నీని ఒక్కసారి ఫాస్ట్ ఫార్వర్డ్లో చూద్దామా? నిజమే, నెట్ఫ్లిక్స్ జర్నీ నిజంగా ఒక సినిమా కథలాగే ఉంటుంది. ఎన్నో ట్విస్ట్లు, టర్న్లు, ఎప్పటికప్పుడు డేరింగ్ డెసిషన్స్, అవే వాళ్ళని ఈరోజు ఈ పొజిషన్కి తీసుకొచ్చాయి. చూడండి, నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఒక simple D V D rental service, cut to two thousand seven online స్ట్రీమింగ్లోకి అడుగుపెట్టి ఒక పెద్ద రెవల్యూషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ట్వంటీ థర్టీన్ సొంతంగా కంటెంట్ చేయడం మొదలుపెట్టారు, అదే ఒరిజినల్ కంటెంట్ ప్రొడక్షన్. ఇక ఇవ్వాళ ఏకంగా ఒక లెగసీ స్టూడియోని కొని థియేట్రికల్ ఫిల్మ్ ప్రొడక్షన్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. వావ్! ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, వాళ్లు వేసిన ప్రతి అడుగు మనం కంటెంట్ని చూసే విధానాన్నే మార్చేసింది. ఇది చాలా ముఖ్యం. డీవీడీల నుంచి స్ట్రీమింగ్కి, అక్కడ్నుంచి ఓన్ ప్రొడక్షన్కి ప్రతి స్టెప్ ఒక గేమ్ చేంజర్. సరే, అంతా బాగానే ఉంది. మరి ఈ మెగా డీల్ తర్వాత నెట్ఫ్లిక్స్ కొత్త సామ్రాజ్యం ఎలా ఉండబోతోంది? చూద్దాం.
ఈ మార్పుని మనం అర్థం చేసుకోవాలి. ఈ డీల్కి ముందు నెట్ఫ్లిక్స్ అంటే ఒక ఓటీటీ కింగ్, అంటే స్ట్రీమింగ్ వరకే వాళ్ల రాజ్యం. కానీ ఇప్పుడు స్ట్రీమింగ్తో పాటు థియేటర్స్లో కూడా వాళ్లే కింగ్ అయ్యే ఛాన్సుంది. అంటే ఒక కంటెంట్ స్ట్రీమర్ నుంచి ఇప్పుడు ఒక ఫుల్ స్పెక్ట్రమ్ స్టూడియోగా మారిపోయింది. ఇది నిజంగా ఒక విప్లవాత్మక మార్పు. ఎందుకంటే చరిత్రలో ఫస్ట్ టైం ఒక స్ట్రీమింగ్ జైంట్ ఒక ట్రెడిషనల్ లెగసీ థియేట్రికల్ ప్రొడక్షన్ హౌస్తో కలిసిపోవడం. ఇది వరల్డ్ సినిమా బిజినెస్ని మార్చేయగలదు. ఓకే, ఇంత పెద్ద మార్పు వచ్చింది కదా, మరిప్పుడు సినిమా భవిష్యత్తేంటి? ఈ ఒక్క ప్రశ్నే ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తాన్ని ఆలోచనలో పడేసింది. ఒక విషయం మాత్రం క్లియర్. ఇకపై స్ట్రీమింగ్, ట్రెడిషనల్ సినిమా మధ్య ఉన్న గీత అధికారికంగా చెరిగిపోయింది. ఓటీటీ రిలీజ్, థియేట్రికల్ రిలీజ్ ఈ తేడా కూడా భవిష్యత్తులో ఉండకపోవచ్చు. ఆ దిశగా మనం వెళ్తున్నాం. ఈ నెట్ఫ్లిక్స్ వార్నర్ బ్రదర్స్ డీల్ ఒక కొత్త శకానికైతే నాంది పలికింది. కానీ ఇది ఆరంభం మాత్రమే. అసలు ప్రశ్నేంటంటే, ఎంటర్టైన్మెంట్లో నెక్స్ట్ రెవల్యూషన్ ఏంటి? అది ఎక్కడ నుంచి రాబోతోంది? ఆలోచించండి.